లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడా? దానిపై Pavan Kalyan ఏమంటారు? సహకరిస్తాడా? వద్దని వాదిస్తాడా? వైసీపీ ప్రభుత్వ పాలన chandrababu నివాసానికి పక్కనే ఉన్న ప్రజావేదిక కోల్పోవడంతో మొదలైంది. దాన్ని బట్టే ఐదు సంవత్సరాల పాలన ఎలా ఉంటుందో chandrababu కి, tdp శ్రేణులకు అర్థమైంది. బుద్దా వెంకన్న, బోండా ఉమా కారులపై దాడి దగ్గర నుంచి tdp ముఖ్య నేతలు గల్లా జయదేవ్, అచ్చెన్నాయుడు, అశోక్ గజపతి రాజులను ఇబ్బంది పెట్టడం దగ్గర నుంచి chandrababu అరెస్ట్, నారా లోకేష్ కు సమన్లు, జనసేనాని Pavan Kalyan గృహ నిర్బంధం, అడ్డగింపులు, సపోర్ట్ చేస్తున్న యూట్యూబర్స్, మీడియాకు బెదిరింపులు, అరెస్టులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక పుస్తకమే రాసేయచ్చు. ఎక్కువగా ఎగ్జిట్ పోల్స్ ఆంధ్రాలో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందని చెప్పడంతో నారా లోకేష్ హోంమంత్రి గాని ముఖ్యమంత్రి పగ్గాలు చేతపట్టి గాని ఎర్ర పుస్తకాన్ని తెరుస్తాడని పార్టీ శ్రేణులు విశ్వసిస్తున్న సమయంలో ఎన్నికల ఫలితాల ద్వారా రాజకీయం ఎలా ఉండబోతుంది, రెడ్ బుక్ పై Pavan Kalyan స్పందన ఏమిటి అన్నదానిపైన స్పెషల్ స్టోరీ మీకోసం. నేను Shanti, welcome to Deeksha Media.
రేపొద్దున వైసీపీ నాయకులు తిట్టబోయే ముందు, మా వాళ్ళ మీద కేసులు పెట్టబోయే ముందు, janasena కార్యకర్తల మీద కానీ, మహిళల మీద కానీ, తెలుగుదేశం నాయకుల మీద కానీ ఎవరి మీద కేసులు పెట్టబోయే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ తప్పు చేస్తే jagan ఉన్నాడని చెప్పి మీరు రెచ్చిపోతే మళ్ళీ రేపు పొద్దున రక్షించాల్సింది janasena అవుద్ది, గుర్తుపెట్టుకోండి. నాకే కొంచెం మానవత్వం ఉంది.
గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం చేసిన అతిపెద్ద తప్పు వైజాగ్లో Pavan Kalyan నిలువరించడం, ఆయన సినిమా టికెట్ రేట్లను కావాలని తగ్గించడం, రోడ్లపైన ఆపేయటం, వైజాగ్లో ర్యాలీగా వెళుతుంటే లైట్లు ఆపి కారు లోపల కూర్చోవాలని పోలీసులు హుకుం జారీ చేయటం, ఇలా అడుగడుగునా తెలుగుదేశం శ్రేణులను కెలికినట్లే Pavan Kalyan కెలికి పెద్ద తప్పు చేశారు. దానికి సమాధానంగానే varahi యాత్రలకు శ్రీకారం చుట్టేలా చేసుకున్నారు. బంతి కిందకు ఎంత కొడితే అంత పై పైకి లేస్తుంది అన్న విధంగా Pavan Kalyan varahi యాత్రలకు విశేష స్పందన వచ్చింది. మనల్ని ఎవర్రా ఆపేది అన్నట్లుగా ఇప్పటం గ్రామానికి కారు పైన కూర్చుని వెళ్ళటం Pavan Kalyan క్రేజ్ ని అమాంతం పెంచేశాయి. రాష్ట్రంలో పొలిటికల్ హీట్ ని రాజేశాయి. సోషల్ మీడియా నుంచి satellite channels, mains media, print media అందరి అటెన్షన్ Pavan Kalyan, Pavan Kalyan, Pavan Kalyan. ఆయన విమర్శలు ప్రజల్లోకి చొచ్చుకుపోయాయి. అప్పటి వరకు అప్రతిహాసంగా అక్రమ అరెస్టులు, అడ్డగింపులు, ప్రతీకార దాడులు ఎక్కడ జరిగినా నోరు మెదపని పరిస్థితిలో ఉన్న ప్రజలకు Pavan Kalyan varahi రూపంలో ప్రజలకు గుండెల నిండా ధైర్యం నింపారు. ఒక రకంగా ఆంధ్ర రాజకీయాలు varahi కి ముందు, varahi కి తర్వాత అన్న స్థితికి చేరుకున్నాయి.
వైసీపీ మంత్రులకు చెప్పు చూపిస్తూ మాటల దాడి చేశాడు. వాలంటరీ వ్యవస్థ నుంచి రైతాంగ సమస్యలు, ఉద్యోగుల సమస్యలు, కార్మికుల సమస్యలు, ఇసుక, మద్యం దోపిడీ, డ్రగ్స్ అక్రమ రవాణా, హ్యూమన్ ట్రాఫికింగ్ వంటి సెన్సిటివ్ విషయాలను సైతం బహిరంగంగా మాట్లాడి jagan కు సవాల్ విసిరాడు. ఒక రకంగా చెప్పాలంటే jagan ను ఏకవచనంతో ఏయ్ jagan అన్నా, ద్వారంపూడిని క్రిమినల్ సామ్రాజ్యాన్ని కూలగొడతాను అన్నా, అక్రమార్కులను వైసీపీ గూండాలు అని పిలిచినా ప్రజలు స్వాగతించారు. వైసీపీ మంత్రులు బూతు పురాణాలు రాయడానికే పనికొస్తారు అన్న విషయాన్ని హైలైట్ చేసి ప్రజా సమస్యలను మాట్లాడి డిబేట్కు రావాలని వారికి సవాల్ విసరడం రాష్ట్ర ప్రజలను ఆకట్టుకుంది. ప్రజల ముందు పార్టీ తర్వాతే అని బతికే రాజకీయ నాయకులు భారతదేశ వ్యాప్తంగా ఎవరున్నారు చెప్పండి? ఒక Pavan Kalyan తప్ప. అందుకే chandrababu నాయుడు అరెస్టు తర్వాత ఒక్క Pavan Kalyan తప్ప ఎవరన్నా రోడ్డు మీద కనిపించారా? ధర్నాలు ఎవరైనా చేశారా? కనీసం దిష్టి బొమ్మలన్నా తగిలేశారా? కానీ Pavan Kalyan పోరాడాడు, రోడ్ల మీద పడుకున్నాడు. దీంతో ప్రజలకు ధైర్యం వచ్చి వందలు కాదు వేల సంఖ్యలో రోడ్ల మీదకొచ్చి ఆయనకి సంఘీభావం తెలియజేశారు. దీంతో దిగొచ్చిన సర్కార్ ఆయన్ను మంగళగిరిలోని పార్టీ ఆఫీస్కు వెళ్ళడానికి అనుమతినిచ్చింది. అదే పార్టీ ముందు ప్రజల తర్వాత అనుకుని ఉంటే బేరసారాలు చేసి అరవై నుంచి డెబ్బై సీట్లు ఈజీగా తెచ్చుకునేవాడే కదా, కాదంటారా? మీరే చెప్పండి. అప్పటికే అంపశయ్య మీద ఉన్న తెలుగుదేశంను భుజాలనెత్తుకుని ఎన్డీఏలో bjpతో భాగస్వామ్యం ఉన్నా లెక్క చేయకుండా, వారిని సంప్రదించకుండా ఏకపక్షంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో chandrababuని కలిసి బహిరంగంగా మద్దతు ప్రకటించి తెలుగు రాష్ట్రాల్లో సంచలనాన్ని సృష్టించారు. ఆ రోజు Pavan Kalyan రేపిన మంటలు తెలుగు రాష్ట్రాల్లో janasena, తెలుగుదేశం శ్రేణులకు వెలుగులు నింపాయి. దాని ఫలితాలే కొద్ది రోజుల్లో వెలువడనున్న ఫలితాల్లో స్పష్టంగా కనిపిస్తాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఇద్దరు కలిసినా చర్చించుకుంటుంది ఏమిటంటే, ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తే లోకేష్ రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడా? తనకు తన శ్రేణులకు, మిత్రపక్షాలకు వైసీపీ ఇచ్చిన గిఫ్టులకు లెక్కలు కట్టి రిటర్న్ గిఫ్టులు ఇస్తాడా? ఇటువంటి రాజకీయాలకు chandrababu వ్యతిరేకం కదా అని ఒకరంటే, లేదు లేదు ఖచ్చితంగా లోకేష్ రిటర్న్ గిఫ్ట్ ఇస్తాడు అని పార్టీ శ్రేణులు బలంగా విశ్వసిస్తున్నాయి. ఈ నేపథ్యంలో varahi యాత్ర నాలుగో విడతలో అవనిగడ్డలో Pavan Kalyan చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. తెలుగుదేశం వారు మీ పైన దాడులు చేస్తే రేపు పంచాయతీ చేయాల్సింది నేనే, వైసీపీ నాయకులను కాపాడాల్సింది నేనే అని Pavan Kalyan చేసిన వ్యాఖ్యలు నిజమవుతాయని కూడా ప్రజలు చెవులు కొరుక్కుంటున్నారు.
రేపు పొద్దున వైసీపీ నాయకులు తిట్టబోయే ముందు, మా వాళ్ళ మీద కేసులు పెట్టబోయే ముందు, janasena కార్యకర్తల మీద కానీ, మహిళల మీద కానీ, తెలుగుదేశం నాయకుల మీద కానీ ఎవరి మీద కేసులు పెట్టబోయే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ తప్పు చేస్తే jagan ఉన్నాడని చెప్పి మీరు రెచ్చిపోతే మళ్ళీ రేపు పొద్దున రక్షించాల్సింది janasena అవుద్ది, గుర్తుపెట్టుకోండి. నాకే కొంచెం మానవత్వం ఉంది.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు తర్వాత రాజకీయం మరింత రంజుగా మారనుంది అనడానికి ప్రజల్లో చర్చనీయాంశంగా ఉన్న ఈ ఊహాగానాలే ఒక ఉదాహరణ. మరి ఆంధ్ర రాష్ట్ర రాజకీయ పరిస్థితులు జూన్ నాలుగు ముందు, జూన్ నాలుగు తర్వాత అన్నట్లు ఉంటాయో లేదో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.